VTV Telangana news కి స్వాగతం. నాగోల్ డివిజన్ పరిధి ఆనందనగర్లోని గోపాలకృష్ణపురంలో గల కెన్నడీ హై స్కూల్లో కరస్పాండెంట్ కె కరుణాకర్ రెడ్డి, ప్రధాన ఉపాధ్యాయురాలు కె విజయలక్ష్మి ఆధ్వర్యంలో యాన్యువల్ డే వేడుకలు ఆదివారం నాడు ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ మేరకు విద్యార్థులు తమ ఆటపాటలతో, డ్యాన్సులతో, స్కిట్స్ అందరినీ ఆకట్టుకున్నారు. కాగా ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్, మునుగోడు ఎక్స్ ఎమ్మెల్యే పల్లా వెంకటరెడ్డి, స్థానిక కార్పొరేటర్ చింతల అరుణ సురేందర్ యాదవ్, మన్సూరాబాద్ డివిజన్ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి, తెలంగాణ సాహిత్య అకాడమీ చైర్మన్ జూలూరి గౌరీశంకర్, ఉప్పల్లోని ఐకాన్ స్కూల్కు కరస్పాండెంట్ ఎలుగేటి మోహన్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎంతో ఉత్సాహంగా ఈ యాన్యువల్ డే వేడుకల్లో విద్యార్థులకు అభినందనలు తెలిపారు. విద్యార్థులకు చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయని అన్నారు. జీవితంలో వీరు ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం స్కూల్ కరస్పాండెంట్ కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ గత పదిహేనేళ్ల నుండి ఇంతే ఘనంగా ప్రతి సంవత్సరం యాన్యువల్ డే వేడుకలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. విద్యార్థులు ఎంతో సందడిగా ఈ యాన్యువల్ డే వేడుకల్లో పాల్గొన్నారని తెలిపారు. ఈ స్కూల్ ప్రారంభోత్సవంలో ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొన్నారని, మళ్లీ పదిహేను సంవత్సరాల తర్వాత యాన్యువల్ డేకు పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. యాన్యువల్ డేను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. విద్యార్థులను సాంస్కృతిక కార్యక్రమాల వైపు ప్రోత్సహించిన ప్రతి తల్లిదండ్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దాని కుడి భుజం మీద కడవా, దాని గుత్తపు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సారంగ దరియా. దాని ఎడం భుజం మీద కడవా, దాని ఎజెంటు రైకలు మెరియా.
మా జమునమ్మ ఉంటుంది అక్కడ, వాళ్ళ ఊరు వీళ్ళది, వాళ్ళ చుట్టాలు కూడా వీళ్ళు ఇక్కడ అంతేనా? నాకు ఆబ్లిగేషన్ ఉంటుంది కాబట్టి వచ్చినాను. కొత్తగా స్కూల్ పెట్టి ఐదేళ్ళు నడిచిన తర్వాత ఐదవ ఏట కొత్త స్కూల్ బిల్డింగ్ కట్టినప్పుడు మొట్టమొదటి మంత్రి అయిన వెంటనే వచ్చి ఈ స్కూల్ భవనాన్ని ఇనాగ్రేట్ చేసిపోయినాం. సంతోషం. ఐదు వందల మంది పిల్లలతో ఈ స్కూల్ కలకలలాడుతుంది. ఇది మరింత ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. గౌరీశంకర్ చాలా డీప్గా మాట్లాడాడు, కానీ ఇప్పటి పేరెంట్స్కి ఇప్పటి పిల్లలకి ఆ భాష, ఆ డెప్త్ అది అంత ఉంటుందా అనిపిస్తుంది. ఎందుకంటే మనం రావినారాయణ గురించి మాట్లాడుకున్నాం, పుచ్చలపల్లి సుందరయ్య గురించి మాట్లాడుకున్నాం, సుభాష్ చంద్రబోస్ గురించి మాట్లాడుకున్నాం, ఒక గాంధీ గారి గురించి.